నా తోటి ముస్లిం సోదరులారా, మీ అందరితో నా యొక్క విన్నపం అదేమిటంటే, ఒక హిందూ సోదరుడు, హిందూ వ్యక్తి ఇస్లాం ధర్మాన్ని మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని విమర్శించాడు అనే మీరు అనుకుంటున్నారు. కానీ ఆ నిందలు చేసిన వ్యక్తి వాస్తవానికి హిందువే కాడు. ఆయన హిందువు కాడు అని నేను ఇంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నాను అంటే, మనము వైదిక సనాతన ధర్మాన్ని పరిశీలించినట్లయితే వైదిక సనాతన ధర్మంలో ఒక విషయం గట్టిగా చెప్పడం జరిగింది. అదేమిటి అంటే భగవద్గీత పన్నెండో అధ్యాయం పదమూడో శ్లోకం, అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖాక్షమీ. ఏ జనులైతే, ఏ భక్తులైతే అందరితో మైత్రితో, కరుణతో, స్నేహపూర్వకంగా ఉంటారో అలాంటి వారే నాకు ప్రియులు, అలాంటి వారే నాకు ఇష్టులు అని ఆ సర్వసృష్టికర్త అయిన దేవుడు భగవద్గీతలో తెలియజేస్తున్నారు. మరి ఈ స్వామీజీని చూస్తే ఆయన అందరితో మైత్రితో ఉన్నాడు అని ఎవరికైనా అర్థమవుతుందా? అందరితో మైత్రితో ఉన్న వ్యక్తి ఎవరి పట్ల అయినా ద్వేషాన్ని రగిలించే ప్రసంగాలు చేస్తాడా? దీన్ని బట్టి ఆయన హైందవ సనాతన ధర్మాన్ని అనుసరించట్లేదు, పాటించట్లేదు అని భగవద్గీత వెలుగులో మనము అర్థం చేసుకుంటున్నాము. అలాగే అతనిలో మానవత్వం కూడా లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాము, మానవత్వం ఉన్న వ్యక్తి మనుషులను ఏకం చేసే ప్రయత్నం చేస్తాడు. ఈ కార్యక్రమం మేము భారతీయ జనతా పార్టీ తరఫున నిర్వహించుకుంటున్నాము అంటే భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరిని కూడా ఏకం చేస్తుంది, ఐకమత్యంతో పోరాడండి అని భారతీయ జనతా పార్టీ చెప్తుంది. అందుకోసమే ఏ స్లోగన్ అయితే, ఏ వాక్యాలైతే వేదోపనిషత్తుల్లో ఉన్నాయో సర్వే జనా సుఖినో భవంతు అని, ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి మన ప్రియతమ మోదీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ యొక్క స్లోగన్ పెట్టారు, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఆయన ఏ ఒక్క కులానికి మతానికి విరుద్ధంగా పనిచేయరు. అలాంటి గొప్ప ప్రధానమంత్రి ఉన్న మన దేశంలో ఇలాంటి పురుగులు ఉండడం సమంజసం కాదు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ, రెండో విన్నపం నా యొక్క హిందూ సోదరులతో నా హిందూ సోదరులతో నా యొక్క విన్నపం ఏమిటంటే, ఒకవేళ మీరు ఆ వ్యాఖ్యలు చేసింది మా హిందూ సోదరుడే అనే భ్రమలో ఉండి, కాషాయ వస్త్రాలు వేసుకున్నాడు, బొట్టు పెట్టుకున్నాడు కాబట్టి మా హిందువే కదా అనే భ్రమలో ఉండి అతనికి వెనక్కి వేసుకోవడానికి ప్రయత్నిస్తే మీ వల్ల కంప్లీట్గా మొత్తం హైందవ సమాజానికే మరక అంటుతుంది. ఎందుకంటే ఇంతకు ముందే నేను చెప్పాను, నిజమైన హిందువు ఎవడు అంటే ఎవరి పట్ల ద్వేషము ఉండకూడదు, అందరి పట్ల ప్రేమ మాత్రమే ఉండాలి. సనాతన వైదిక ధర్మం ఏం చెప్తుంది అంటే, నీలో ఎదుటివారిని చూసుకో, ఎదుటివారిలో నిన్ను చూసుకో అనే బోధిస్తుంది. అందుకే నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంలో శ్రీరామచంద్రుడిని చూస్తాను, అట్ the same time శ్రీరామచంద్రుడిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని కూడా చూస్తాను. నా దృష్టిలో ఇద్దరు కూడా సమానమే, ఇద్దరు కూడా ధర్మాన్ని బోధించడానికే వచ్చారు కాబట్టి ఇద్దరూ సమానమే, ఇద్దరికి కూడా సరైన గౌరవాన్ని మనమందరం కూడా ఇయ్యాలి. దీన్ని బట్టి నిజంగా సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నది నేనా లేక ఆ దొంగ స్వామీజీనా? ఇది మీరే డిసైడ్ చేసుకోవాలి. అలాగే నా యొక్క మూడో విన్నపం ఏమిటంటే, మత పండితులు ఎవరైతే ఉన్నారో, హైందవ వర్గంలో కానివ్వండి, ముస్లిం వర్గంలో కానివ్వండి, క్రైస్తవ వర్గంలో కానివ్వండి, మీరు చేస్తున్న ప్రసంగాలలో మీ భక్తులకు, మీ ముందర ఉన్న ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రేమను మాత్రమే పంచండి. ప్రేమపూర్విత వ్యాఖ్యలను మాత్రమే మీరు చెప్పండి వాళ్లకు. మనము ద్వేషాలను రగిలించు రగిలించుకోవడానికి లేనిపోని అపోహలను, లేనిపోని నిందలను వేసుకొని ఒకరినొకరం దూరం చేసుకునే బదులు ధర్మంలో ఉన్న సమాంతర విషయాలను ఒకరినొకరు బోధించుకొని అందరూ ఏకమై ఆ సర్వసృష్టికరణ దేవుణ్ణి ఆరాధిస్తే మేలు అని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేసుకుంటూ, చివరిగా ఆ స్వామీజీని కఠిన శిక్ష పడేలా చేయాలి అని నేను ప్రభుత్వాన్ని కోరు కోరుతూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. తథాస్తు. జై హింద్, భారత్ మాతాకి.
జై.